కూటమి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 13 నెలల్లో కూడా ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి పార్టీలు అన్నీ కలిసి ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6 సూపర్ 7 అనే మేనిఫెస్టోను కూడా చేసి, అంటే ఒక 7 హామీలు ఇచ్చేసి హామీలు అనేది కూడా అమలు పరుస్తామని చెప్పి కేవలం మాటలకే పరిమితం కాకుండా ఆ మేనిఫెస్టోలో ప్రతి కుటుంబానికి కూడా ఒక బాండు రూపంలో చంద్రబాబు నాయుడు గారే స్వయంగా సంతకం పెట్టి ప్రతి ఇంటికి కూడా ఆ బాండ్ల రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ సూపర్ 7 చేస్తానని చెప్పేసి ఆ సూపర్ 7 వలన ఆ కుటుంబాలు ఎంత లబ్ధి చేకూరుతాయని చెప్పి లెక్క వేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆ బాండ్లకు అనేది కూడా ఈ ప్రభుత్వంలో విలువ లేకుండా పోయింది. దాన్ని మతికి చేస్తూ ఆ బాండ్ల ప్రకారం ఒక్కొక్క కుటుంబానికి ఈ సూపర్ 7 వలన ఎంత లబ్ధి చేకూర్చి ఉండాలి ఈ ఒక్క సంవత్సరం పూర్తి 12 నెలలు తర్వాత భవిష్యత్తులో ఎంత లబ్ధి చేకూర్చాలని చెప్పి మతికి చేసే కార్యక్రమాన్నే ఈరోజు Chandrababu recalling the Chandrababu Naidu's manifesto కార్యక్రమం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేమంతా కూడా చేపట్టబోతున్నాం కూడా. ఇంతేకాదు, ఈరోజు అమ్మఒడి అనేది కూడా ఉంది సూపర్ 7లో ఒకటి. ఆ రోజు అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని పేరు మార్చడం మాత్రం జరిగింది, తల్లికి వందనం అని చెప్పి 15,000 ఇస్తామన్నాడు. లేదు ఒక సంవత్సరం అంతా కూడా పూర్తిగా కూడా ఎగరగొట్టాడు. కానీ ఈరోజు అమ్మఒడి మాత్రం అది కూడా అర్హత 85 లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఉంటే కేవలం 65 లక్షలకి ఇస్తానని చెప్పాడు. కానీ 65 లక్షలకు కూడా ఇవ్వలేదు. ఇప్పటికి కూడా ఇంకా కూడా 20 లక్షల మందికి ఇంకా కూడా ఎవరు అనేది కూడా ఎంక్వైరీ రూపంలో ఉన్నాయి తప్ప ఏమి ఇవ్వలేదు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రెజర్ వలన, ఒత్తిడి వలన అది కూడా ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాదు, ఈరోజు కూడా ఆ రోజు అనేక కూడా నాడు నేడు కింద కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలతో పాటు బడులను బాగా చేయాలని చెప్పేసి జిల్లా పరిషత్ కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే బడులకంతా కూడా నూతన రూపం ఇవన్నీ బోర్డులతో సహా స్కూలు ఇవన్నీ చేస్తే ఈరోజు అటువంటి బడుల్లో కూడా మేము డెవలప్ చేస్తే ఆ బడుల్లోనే కూర్చొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు అనేది కూడా ఏమి కానీ డెవలప్ చేయలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నంటే ఆ చంద్రబాబు నాయుడుకి మాత్రమే అది మాత్రం తగ్గుతుంది. కానీ వేరే వాళ్ళు ఎవరు అంత నిస్సిగ్గుగా అబద్ధాలు అని మాత్రం చెప్పలేరు. ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న పుట్టపర్తిలో జెడ్పీ స్కూల్లో కూర్చున్నాడో ఆ జెడ్పీ స్కూలు కూడా ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్ చేసి ఆ కుర్చీలు కూడా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం అనేది కూడా మరిచిపోయి ఈరోజు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఈరోజు అమ్మఒడి చెప్తున్నాడు. ఈరోజు తల్లికి వందనం అనేది ఇది it is a brain child of Lokesh అంటున్నాడు. ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు నువ్వు. 75 సంవత్సరాలు అని చెప్పినావు నువ్వు, నీకు తగునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదేనా నీ రాజకీయ జీవితం?
అది నిజంగా కూడా అమ్మ ఒడి పెట్టింది ఎవరు? జగన్మోహన్ గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. పేరు మార్చినంత మాత్రాన ఆ కార్యక్రమం మీరా దానికి లిఖించింది. ఇక ఇవన్నీ లేవు. ఈ కార్యక్రమాన్ని కూడా మేము చెప్పుకొని ఈ రోజంతా కూడా పోతాం. డెవలప్మెంట్ పైన చెప్తున్నాం. రాయలసీమను ఎలా కూడా ఈరోజు కూడా ఎట్లా కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి ఈరోజు ఎలా మోసం చేశాడు ఈ విషయాన్ని కూడా మేము ప్రజలు చెప్పడానికి కూడా మేమందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఇంటికి కూడా మేము తీసుకొని పోతున్నాం. ఈ కార్యక్రమంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజలు ఎలా మోసపోయినారు, ఎంత ఆ కుటుంబం మోసపోయింది, ఈ 7 కార్యక్రమాలు వస్తే ఆ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరి ఉండేది ఇప్పటికే, కాబట్టి ఇది భవిష్యత్తు కూడా ఇవ్వకపోతే ఎంత నష్టపోతున్నారని చెప్పి వారందరినీ కూడా చైతన్యపరిచి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఏదైతే తల్లికి వందనం ఎలా అయితే ఇప్పించామో మిగతా కార్యక్రమం, మిగతా 6 కార్యక్రమాలు కూడా ఇప్పించే కార్యక్రమే ఈరోజు జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేపట్టబోతోంది. ఇప్పుడు అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటికే అయిపోయింది. ఇప్పటికే జిల్లాలో నియోజకవర్గ మీటింగులు అన్నీ కూడా రాయదుర్గం అయిపోతే పూర్తిగా కూడా అయిపోయినట్లే. దీని తర్వాత మండలాల్లో పెట్టుకొని ఈ నెల 20 తేదీ నుంచి కూడా ప్రతి గ్రామానికి, పట్టణంలో ప్రతి వార్డుకు మేమంతా కూడా ప్రతి ఇంటికి కూడా పోయి ఈ కార్యక్రమం దాదాపు కూడా 20 తేదీ నుంచి 12-13 రోజులు కూడా చేపట్టబోతున్నాం.